Our channel My school Bio 10th class నుండి బిట్స్ చూద్దాం. ఫస్ట్ వన్, క్రింది ఏ సందర్భంలో అతి త్వరగా రుచిని చూడగలుగుతావు? క్రింది ఏ సందర్భంలో అతి త్వరగా రుచిని చూడగలుగుతావు? ఆప్షన్ ఏ నాలుకపై చక్కెర వేసుకున్నప్పుడు, ఆప్షన్ బి నాలుకపై చక్కెర ద్రావణాన్ని పోసినప్పుడు, ఆప్షన్ సి నాలుకతో అంగిల్ని నొక్కి పట్టినప్పుడు, ఆప్షన్ డి నమలకుండా ముక్కలు చేయకుండా వెంటనే మింగినప్పుడు. ఆప్షన్ ఏ నాలుకపై చక్కెర వేసుకున్నప్పుడు, ఆప్షన్ బి నాలుకపై చక్కెర ద్రావణాన్ని పోసినప్పుడు, ఆప్షన్ సి నాలుకతో అంగిలి నొక్కి పట్టినప్పుడు, ఆప్షన్ డి నమలకుండా ముక్కలు చేయకుండా వెంటనే మింగినప్పుడు. ఆన్సర్ ఆప్షన్ సి నాలుకతో అంగిల్ని నొక్కి పట్టినప్పుడు. సెకండ్ క్వశ్చన్, పెరిస్టాల్సిస్ చలనం ఎలా జరుగుతుంది? పెరిస్టాల్సిస్ చలనం ఎలా జరుగుతుంది? ఆప్షన్ ఏ నిలువు కండరాల సంకోచం వల్ల, ఆప్షన్ బి వలయ కండరాల సంకోచం వల్ల, ఆప్షన్ సి స్వయంచోదిత నాడీ వ్యవస్థ నియంత్రణ వల్ల, ఆప్షన్ డి జీర్ణరసాల ప్రభావం వల్ల. ఆప్షన్ ఏ నిలువు కండరాల సంకోచం వల్ల, ఆప్షన్ బి వలయ కండరాల సంకోచం వల్ల, ఆప్షన్ సి స్వయం చోదిత నాడీ వ్యవస్థ నియంత్రణ వల్ల, ఆప్షన్ డి జీర్ణరసాల ప్రభావం వల్ల. ఆన్సర్ ఆప్షన్ సి స్వయం చోదిత నాడీ వ్యవస్థ నియంత్రణ వల్ల. థర్డ్ క్వశ్చన్, జీర్ణాశయం ఆంత్రమూలంలోనికి తెరుచుకునే చోట ఉండే సంవరణి కండరం. జీర్ణాశయం ఆంత్రమూలంలోనికి తెరుచుకునే చోట ఉండే సంవరణి కండరం. ఆప్షన్ ఏ హృదయ కండరం, ఆప్షన్ బి పైలోరిక్ సంవరణి కండరం, ఆప్షన్ సి పాయు సంవరణి కండరం, ఆప్షన్ డి మూత్రాశయ సంవరణి కండరం. ఆప్షన్ ఏ హృదయ కండరం, ఆప్షన్ బి పైలోరిక్ సంవరణి కండరం, ఆప్షన్ సి పాయు సంవరణి కండరం, ఆప్షన్ డి మూత్రాశయ సంవరణి కండరం. ఆన్సర్ ఆప్షన్ బి పైలోరిక్ సంవరణి కండరం. ఫోర్త్ క్వశ్చన్, ఆంత్ర సూచకాలలోని ఏ భాగం ద్వారా గ్లూకోజ్ మరియు అమైనో ఆమ్లాల శోషణ జరుగును? ఆంత్ర సూచకాలలోని ఏ భాగం ద్వారా గ్లూకోజ్ మరియు అమైనో ఆమ్లాల శోషణ జరుగును? ఆప్షన్ ఏ ఉపకళ కణజాల కణాలు, ఆప్షన్ బి రక్తకేశ నాళికలు, ఆప్షన్ సి శోషరస నాళాలు, ఆప్షన్ డి పైవన్నీ. ఆప్షన్ ఏ ఉపకళ కణజాల కణాలు, ఆప్షన్ బి రక్తకేశ నాళికలు, ఆప్షన్ సి శోషరస నాళాలు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఫిఫ్త్ క్వశ్చన్, ఆకలి సూచనలను నియంత్రించే మెదడులోని భాగం ఏది? ఆకలి సూచనలను నియంత్రించే మెదడులోని భాగం ఏది? ఆప్షన్ ఏ మజ్జాముఖం, ఆప్షన్ బి ద్వారాగోర్ధం, ఆప్షన్ సి మస్తిష్కం, ఆప్షన్ డి మధ్య మెదడు. ఆప్షన్ ఏ మజ్జాముఖం, ఆప్షన్ బి ద్వారాగోర్ధం, ఆప్షన్ సి మస్తిష్కం, ఆప్షన్ డి మధ్య మెదడు. ఆన్సర్ ఆప్షన్ బి ద్వారాగోర్ధం. ఆకలి సూచనల కేంద్రం ద్వారాగోర్ధం. అదే ఆకలి సూచనల కారణమైన హార్మోన్ అంటే గ్రీలిన్.
మానవులు అంతర్గత దహన యంత్రం వంటి వారు ఎందుకంటే? మానవులు అంతర్గత దహన యంత్రం వంటి వారు ఎందుకంటే? ఆప్షన్ ఏ ఆహార పదార్థాలు జీర్ణమయ శక్తి విడుదలవుతుంది. ఆప్షన్ బి లేదు. ఆప్షన్ సి జీర్ణక్రియ చివర్లో వ్యర్థ పదార్థాలను విసర్జిస్తారు. ఆప్షన్ డి శక్తివంతమైన జీర్ణరసాలను స్రవిస్తారు. ఆప్షన్ ఏ ఆహార పదార్థాలు జీర్ణమయ శక్తి విడుదలవుతుంది. ఆప్షన్ సి జీర్ణక్రియ చివరి దశలో వ్యర్థాలను విసర్జిస్తారు. ఆప్షన్ డి శక్తివంతమైన జీర్ణరసాలను స్రవిస్తారు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఆహార పదార్థాలు జీర్ణమై శక్తి విడుదలవుతుంది. సెవెంత్ క్వశ్చన్, మన దంతాల అమరిక నిష్పత్తి 2123 అంటే 2123 by 2123. మన దంత సూత్రం 2123 by 2123. దీనిలో 1 అనేది దేనిని సూచిస్తుంది? ఈ 2123 by 2123లో ఈ 1 అనేది దేనిని సూచిస్తుంది? ఆప్షన్ ఏ కుంతకాలు, ఆప్షన్ బి రదనికలు, ఆప్షన్ సి అగ్రచర్వణకాలు, ఆప్షన్ డి చర్వణకాలు. ఆప్షన్ ఏ కుంతకాలు, ఆప్షన్ బి రదనికలు, ఆప్షన్ సి అగ్రచర్వణకాలు, ఆప్షన్ డి చర్వణకాలు. ఓకే, ఇక్కడ 1 కదా, సెకండ్ వన్ కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి రదనికలు. 1 అనేది రదనికల్ని సూచిస్తుంది. ఎయిత్ క్వశ్చన్ సేమ్ ఇట్లనే మన దంతాల అమరిక నిష్పత్తి అంటే దంతసూత్రం 2123 by 2123. దీనిలో 3 అనేది దేన్ని సూచిస్తుంది? సేమ్ ఆప్షన్స్ కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. ఇక్కడ మనకి 3 అనేది దేనిని సూచిస్తుంది అంటే ఆన్సర్ చర్వణకాలు. 3 అనేది చర్వణకాలు. నైన్త్ క్వశ్చన్ సేమ్ అదే దంతసూత్రం 2123 by 2123లో మొదటి 2123 by 2123లో మొదటి రెండు దేనిని సూచిస్తుంది? మొదటి రెండు అంటే ఇక్కడ 2123లో ఫస్ట్ 2. ఆన్సర్ వచ్చేసి సేమ్ ఆప్షన్స్ కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. ఆన్సర్ ఆప్షన్ ఏ కుంతకాలు. ఆప్షన్ ఏ కుంతకాలు. 10th question same దంత అమరికలో దంత సూత్రంలో రెండవ రెండు దేనిని సూచిస్తుంది? రెండవ రెండు దేనిని సూచిస్తుంది? ఇక్కడ చూడండి, రెండవ రెండు అంటే ఇది. రెండవ రెండు ఆప్షన్స్ సేమ్ కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. రెండవ రెండు దేన్ని సూచిస్తుంది అంటే అగ్రచర్వణకాలు. ఆన్సర్ అగ్రచర్వణకాలు. 11th question చూడండి, ఆహారాన్ని నోటి కుహరంలో నెట్టడానికి మరియు నోటిలో చుట్టూ కదిలించడంలో సహాయపడే కండరాలు ఏవి? ఆహారాన్ని నోటి కుహరంలోనికి నెట్టడానికి మరియు నోటిలో చుట్టూ కదిలించడంలో సహాయపడే కండరాలు ఏవి? ఆప్షన్ ఏ వలయాకారపు కండరాలు, ఆప్షన్ బి ఉపరితల కండరాలు, ఆప్షన్ సి అంతర కండరాలు, ఆప్షన్ డి సంవరణి కండరాలు. ఆప్షన్ ఏ వలయాకారపు కండరాలు, ఆప్షన్ బి ఉపరితల కండరాలు, ఆప్షన్ బి ఉపరితల కండరాలు, ఆప్షన్ సి అంతర కండరాలు, ఆప్షన్ డి సంవరణి కండరాలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ వలయాకారపు కండరాలు. మన నోటిలో ఉండేటటువంటి వలయాకారపు కండరాలు అనేవి ఆహారాన్ని నోటి కుహరంలో నెట్టడానికి, నోటిలో చుట్టూ కదిలించడానికి సహాయపడతాయి. 12th question, ఆహారాన్ని దంతాల కిందికి నెట్టి కొరకడం, నమలడం వంటి క్రియలకు ఉపయోగపడే కండరాలు. ఆహారాన్ని దంతాల కిందికి నెట్టి ఆహారాన్ని కొరకడం మరియు నమలడం వంటి క్రియలకు ఉపయోగపడే కండరాలు. సేమ్ ఆప్షన్స్, నోటిలోని వలయాకారపు కండరాలు, దవడలోని ఉపరితల కండరాలు, దవడలోని అంతర కండరాలు, డిలో నోటిలోని ఉపరితల కండరాలు. ఒక్కసారి ఆప్షన్ చూడండి. నోటిలోని వలయాకారపు కండరాలు, బిలో దవడలోని ఉపరితల కండరాలు, ఆప్షన్ సిలో దవడలోని అంతర కండరాలు, ఆప్షన్ డి నోటిలోని ఉపరితల కండరాలు. ఆన్సర్ వచ్చేసి దవడలోని ఉపరితల కండరాలు. దవడలోని ఉపరితల కండరాలు ఎక్కడుంది చూడండి, ఆప్షన్ బిలో ఉంది. ఆప్షన్ బి దవడలోని ఉపరితల కండరాలు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 13th question, ఆహారాన్ని నమిలేటప్పుడు దవడను పైకి కిందికి అదేవిధంగా ముందుకు వెనుకకు కదిలించడంలో తోడ్పడే కండరాలు. ఆహారం నమిలేటప్పుడు దవడను పైకి కిందికి ముందుకు వెనుకకు కదిలించడంలో తోడ్పడే కండరాలు. ఆప్షన్స్ నోటిలోని వలయాకారపు కండరాలు, ఆప్షన్ బి దవడలోని ఉపరితల కండరాలు, ఆప్షన్ సి దవడలోని అంతర కండరాలు, ఆప్షన్ డి నోటిలోని ఉపరితల కండరాలు. ఆప్షన్ ఏ నోటిలోని వలయాకారపు కండరాలు, ఆప్షన్ బి దవడలోని ఉపరితల కండరాలు, ఆప్షన్ సి దవడలోని అంతర కండరాలు, ఆప్షన్ డి నోటిలోని ఉపరితల కండరాలు. ఆన్సర్ ఆప్షన్ సి దవడలోని అంతర కండరాలు. దవడలోని అంతర కండరాలు. ఒక్క నిమిషం, ఇంతకుముందు దవడలోని ఉపరితల కండరాలు. ఓకే. 14th question, దవడలోని అంతర్కండరాల కదలికలను నియంత్రించే కపాల నాడి. 14th one, దవడలోని అంతర్కండరాల కదలికలను నియంత్రించే కపాల నాడి. ఆప్షన్ ఏ ఆరవ కపాల నాడి, ఆప్షన్ బి ఐదవ కపాల నాడి, ఆప్షన్ సి ఏడవ కపాల నాడి, ఆప్షన్ డి ఎనిమిదవ కపాల నాడి. ఆప్షన్ ఏ ఆరవ కపాల నాడి, ఆప్షన్ బి ఐదవ కపాల నాడి, ఆప్షన్ సి ఏడవ కపాల నాడి, ఆప్షన్ డి ఎనిమిదవ కపాల నాడి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ఐదవ కపాల నాడి.
15th question, bolus అనగా? బోలస్ అనగా ఆప్షన్ ఏ పాక్షికంగా జీర్ణమైన ఆహారం, ఆప్షన్ బి పూర్తిగా జీర్ణమైన ఆహారం, ఆప్షన్ సి నోటిలో నమలబడిన ఆహారం, ఆప్షన్ డి పూర్తిగా జీర్ణమైన ఆహారం. ఆప్షన్ ఏ పాక్షికంగా జీర్ణమైన ఆహారం, ఆప్షన్ బి పూర్తిగా జీర్ణమైన ఆహారం, ఆప్షన్ సి నోటిలో నమలబడిన ఆహారం, ఆప్షన్ డి పూర్తిగా జీర్ణమైన ఆహారం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి నోటిలో నమలబడిన ఆహారం. నోటిలో నమలబడిన ఆహారాన్ని బోలస్ అంటాం. పాక్షికంగా జీర్ణమైన ఆహారాన్ని ఖైమ్ అంటాం. 16th question, మింగడం మెదడులోని ఏ భాగం ఆధీనంలో ఉంటుంది? ఆహారాన్ని మింగడం అనేది మెదడులోని ఏ భాగం ఆధీనంలో ఉంటుంది? ఆప్షన్ ఏ ద్వారాగోర్ధం, option B pons varolii, option C మజ్జాముఖం, option D మస్తిష్కం. ఆప్షన్ ఏ ద్వారాగోర్ధం, option B pons varolii, option C మజ్జాముఖం, option D మస్తిష్కం. ఆన్సర్ ఆప్షన్ సి మజ్జాముఖం. 17th question, రోజులో మనం ఎంత లాలాజలాన్ని ఉత్పత్తి చేస్తాం? రోజులో మనం ఎంత లాలాజలాన్ని ఉత్పత్తి చేస్తాం? ఆప్షన్ ఏ 1 నుండి 1.5 లీటర్లు, ఆప్షన్ బి 2 నుంచి 3 లీటర్లు, ఆప్షన్ సి 1 నుండి 1.5 మిల్లీ లీటర్లు, ఆప్షన్ డి 2 నుంచి 3 మిల్లీ లీటర్లు. ఆప్షన్ ఏ 1 నుండి 1.5 లీటర్లు, ఆప్షన్ బి 2 నుంచి 3 లీటర్లు, ఆప్షన్ సి 1 నుంచి 1.5 మిల్లీ లీటర్లు, ఆప్షన్ డి 2 నుంచి 3 మిల్లీ లీటర్లు. ఆన్సర్ వచ్చేసి option A 1 to 1.5 litres, 1 నుండి 1.5 లీటర్లు. 18th one, ఆహార వాహికలో ఉండే కండరాలు. ఆహార వాహికలో ఉండే కండరాలు. ఆప్షన్ ఏ వలయాకార కండరాలు, ఆప్షన్ బి స్తంభాకార కండరాలు, ఆప్షన్ సి పై రెండు, ఆప్షన్ డి పైవేవి కావు. ఆప్షన్ ఏ వలయాకార కండరాలు, ఆప్షన్ బి స్తంభాకార కండరాలు, ఆప్షన్ సి పై రెండు, ఆప్షన్ డి పైవేవి కావు. ఆన్సర్ ఆప్షన్ సి పై రెండు. వలయాకార కండరాలు, స్తంభాకార కండరాలు ఈ రెండు కూడా నునుపు కండరాలు. ఈ రెండు కండరాలు ఆహార వాహికలో ఉంటాయి. 19th question, మానవుని జీర్ణాశయం సగం ఖాళీ కావడానికి ఎంత సమయం పడుతుంది? మానవుని జీర్ణాశయం సగం ఖాళీ కావడానికి ఎంత సమయం పడుతుంది? ఆప్షన్ ఏ 2.5 నుండి 3 గంటలు, ఆప్షన్ బి 2.5 గంటలు, ఆప్షన్ సి 4 నుంచి 5 గంటలు, ఆప్షన్ డి 30 నుంచి 40 గంటలు. ఆప్షన్ ఏ 2.5 నుంచి 3 గంటలు, ఆప్షన్ బి 2.5 గంటలు, ఆప్షన్ సి 4 నుండి 5 గంటలు, ఆప్షన్ డి 30 నుండి 40 గంటలు. ఆన్సర్ ఆప్షన్ ఏ 2.5 నుండి 3 గంటలు. మానవుని యొక్క జీర్ణాశయం సగం ఖాళీ కావడానికి 2.5 నుంచి 3 గంటల సమయం పడుతుంది.
20వ క్వశ్చన్, మానవుని జీర్ణాశయం పూర్తిగా ఖాళీ కావడానికి ఎంత సమయం పడుతుంది? మానవుని జీర్ణాశయం పూర్తిగా ఖాళీ కావడానికి ఎంత సమయం పడుతుంది? ఆప్షన్ ఏ 2.5 నుండి 3 గంటలు, ఆప్షన్ బి 2.5 గంటలు, ఆప్షన్ సి 4 నుంచి 5 గంటలు, ఆప్షన్ డి 30 నుండి 40 గంటలు. సేమ్ ఆప్షన్స్ ఇక్కడ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి 4 నుండి 5 గంటలు. 21 క్వశ్చన్, మానవుని చిన్న పేగు సగం ఖాళీ కావడానికి ఎంత సమయం పడుతుంది? ఇంతకు ముందేమో జీర్ణాశయం, ఇక్కడ చిన్న పేగు. మానవుని చిన్న పేగు సగం ఖాళీ కావడానికి ఎంత సమయం పడుతుంది? ఆప్షన్స్ అయితే సేమ్. ఆప్షన్ ఏ 2.5 నుంచి 3 అవర్స్, ఆప్షన్ బి 2.5 గంటలు, ఆప్షన్ సి 4 నుంచి 5 గంటలు, ఆప్షన్ డి 30 నుండి 40 గంటలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి 2.5 గంటలు. 22nd, మానవుని చిన్న పేగు పూర్తిగా ఖాళీ కావడానికి ఎంత సమయం పడుతుంది? మానవుని చిన్న పేగు పూర్తిగా ఖాళీ కావడానికి ఎంత సమయం పడుతుంది? ఆప్షన్స్ సేమ్ ఆప్షన్స్, 2.5 నుంచి 3 గంటలు, 2.5 గంటలు, 4 గంటలు, 4 నుండి 5 గంటలు, 30 నుంచి 40 గంటలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి 30 నుండి 40 గంటలు. మానవుని యొక్క చిన్న పేగు పూర్తిగా జీర్ణం కావడానికి, అంటే పూర్తిగా ఖాళీ కావడానికి 30 నుండి 40 గంటల సమయం పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ 23 క్వశ్చన్, మన జీర్ణాశయంలో బలమైన ఆమ్లం HCl ఉంటుంది కదా, HCl ఉన్నప్పటికీ జీర్ణాశయ గోడలు దెబ్బ తినకుండా ఉండడానికి కారణం. మన జీర్ణాశయంలో బలమైన ఆమ్లం ఉన్నప్పటికీ జీర్ణాశయ గోడలు దెబ్బ తినకుండా ఉండడానికి కారణం. Option A pepsin, option B trypsin, option C శ్లేష్మం, option D amylase. Option A pepsin, option B trypsin, option C శ్లేష్మం, option D amylase. Answer option C శ్లేష్మం. శ్లేష్మం ఉండడం వల్ల మన జీర్ణాశయ గోడలు దెబ్బతినకుండా ఉంటున్నాయి. 24వ క్వశ్చన్, క్లోమం కాలేయములను ఉత్తేజపరిచే హార్మోన్లు. క్లోమం కాలేయములను ఉత్తేజపరిచే హార్మోన్లు. Option A secretin, option B cholecystokinin, option C పై రెండు, ఆప్షన్ డి పైవేవి కావు. Option A secretin, option B cholecystokinin, option C పై రెండు, ఆప్షన్ డి పైవేవి కావు. ఆన్సర్ ఆప్షన్ సి పై రెండు. సెక్రెటిన్ మరియు కొలసిస్టోకైనిన్ అనే రెండు హార్మోన్లు క్లోమం కాలేయంలను ఉత్తేజపరిచే హార్మోన్లు. 25వ క్వశ్చన్, మానవుని జీర్ణనాళం పొడవు. మానవుని జీర్ణనాళం పొడవు. ఆప్షన్ ఏ 8 మీటర్లు, ఆప్షన్ బి 9 మీటర్లు, ఆప్షన్ సి 6 మీటర్లు, ఆప్షన్ డి 10 మీటర్లు. ఇక్కడ జీర్ణనాళం అంటే నోటి నుండి పాయు వరకు ఉన్నటువంటి మొత్తాన్ని జీర్ణనాళం అంటాం. మానవుని యొక్క జీర్ణనాళం పొడవు